Hi, hello, welcome to GRTV Health channel. తినేటప్పుడు ఫుల్గా చెమటలు పడుతున్నాయా? జాగ్రత్త, డేంజర్ వ్యాధికి సంకేతం కావచ్చు. కొంతమందికి తినేటప్పుడు ముఖంపై చెమటలు పట్టడం సహజం. కారంగా ఉంటే ఆహారం తిన్నప్పుడు లేదా వేడి వాతావరణంలో ఉన్నప్పుడు మనకు చెమటలు పడుతూ ఉంటాయి. అయితే వాతావరణం చల్లగా ఉన్నప్పటికీ సాధారణ ఆహారం తింటున్నప్పుడు కూడా మీకు చెమటలు ఎక్కువగా పడుతుంటే దానిని మీరు అస్సలు లైట్ తీసుకోవద్దంటున్నారు వైద్యులు. అది మీ శరీరంలో జరుగుతున్న కొన్ని మార్పులకు సంకేతం కావచ్చని అంటున్నారు. శరీర ఉష్ణోగ్రత నియంత్రణ మార్పుల వల్ల థైరాయిడ్ సమస్యలు ఉన్నవారిలో ఈ సమస్య రావచ్చని నిపుణులు అంటున్నారు. హార్మోన్ల అసమతుల్యత ఉన్నవారిలో కూడా ఈ లక్షణం కనిపించే అవకాశం ఉంటుందని అన్నారు. ఈ సమస్యను తగ్గించుకోవాలంటే మీరు మీ జీవన శైలిలో కొన్ని చిన్న మార్పులు చేసుకోవాల్సి ఉంటుందని వైద్యులు చెబుతున్నారు. చాలా వేడిగా, కారంగా ఉండే ఆహార పదార్థాల వినియోగాన్ని తగ్గించుకోవాలని చెబుతున్నారు. ఒక్కసారి ఎక్కువ మోతాదులో తినకుండా కొద్ది కొద్దిగా తినడం ఉత్తమమని చెబుతున్నారు. అంతేకాదు, మీ శరీరాన్ని హైడ్రేట్గా ఉంచుకోవడం ఎంతో ముఖ్యమని, ఇందుకోసం మీరు రోజంతా పుష్కలంగా నీరు తాగడం చాలా అవసరమని అంటున్నారు. అలాగే ఒత్తిడి, ఆందోళనను తగ్గించాలని సూచిస్తున్నారు. అలాగే మనసును ప్రశాంతంగా ఉంచుకోవాలి. ఇందుకోసం తగినంత నిద్ర, క్రమం తప్పకుండా వ్యాయామం చేసుకోవడం వల్ల మీ శరీర ఉష్ణోగ్రత సమతుల్యంగా ఉంచుకోవచ్చు అంటున్నారు నిపుణులు. ముఖ్యంగా తినేటప్పుడు చెమట పట్టడం ఒక చిన్న సమస్యగా అనిపించినప్పటికీ అది తరచుగా సంభవిస్తే వైద్యుల సలహా తీసుకోవడం మంచిదని వైద్యులు చెబుతున్నారు. సకాలంలో పరీక్షలు చేయించుకోవడం వల్ల సమస్యను ముందుగానే గుర్తించి చికిత్స తీసుకుంటే మనం ఎలాంటి ఆరోగ్య సమస్యల బారిన పడే అవకాశం ఉండదని వైద్యులు చెబుతున్నారు.